నమస్తే, T nine news కి స్వాగతం. కుప్పం మండలం మల్లనూరు గ్రామ పంచాయతీలో నీటి సమస్యలు ఎక్కువగా ఉండటం వల్ల TDP నాయకులు నీటి సమస్యల గురించి చెప్పగా వెంటనే స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మరియు కుప్పం మండలం పార్టీ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, మల్లనూరు పంచాయతీ పార్టీ అధ్యక్షుడు Ramesh, union incharge Damu Venkata Chalapathi Naidu, booth incharge Nagarjuna Naidu, Venkatesh Raj Kumar, Jayaprakash, Santhamurthy, Karthik, M R P S నాయకులు రాజ్ కుమార్ తదితరులు పాల్గొని మరియు గ్రామ ప్రజలు మల్లనూరు పంచాయతీ మొత్తం ఐదు బోరు వేయడం జరిగింది. వీటన్నింటినీ మంచినీరు రావడంతో అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. గ్రామస్తులు మరియు తెలుగుదేశం కుటుంబ సభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలిపారు.
అంటే అది మన నాయకత్వంలో మన పెద్ద ఆయన చేసిన కృషి.
சாமி சீட்டு எடுக்க முடியலன்னா
ఆయనకు ఎన్నో కోట్లు నమస్కారం పెడితే కూడా మనం ఆయనకు ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఎలా అంటే మనము ఈరోజు వచ్చిన తెలుగుదేశం వచ్చి నాలుగు నెలలు అవుతుంది. ఈ నాలుగు నెలల్లో ఇంత బోర్లు, సిమెంట్ రోడ్లు, ఇంకా ఉండే అన్ని డెవలప్మెంట్ పనులు జరుగుతుందంటే ఆయన కృషి ఎప్పుడు డెవలప్మెంట్ పైనే ఉంది అనేది ఇప్పుడు మన ప్రజలు తెలుసుకోవాలా.
சாமி நீ சொல்றதுக்கெல்லாம் வருஷக்கணக்கில் தலையாட்டின்னு தான் இருக்கிறேன் நான்.
ఇంకొకసారి కూడా మనం కూటమి ప్రభుత్వం ఇదేలాగా కూటమి ప్రభుత్వం ఇంకొకసారి కూడా వస్తుంది.
ஆ
ఇంకో రెండు సార్లు అంటే కూడా కావాల్సింది.
சீட்டு எடுத்து கொடுக்குறேன்னு தான் வாங்கிட்டு போனேன். நீ
ఎలా అంటే ఆయన పెద్ద మనసు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు, అదేవిధంగా మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, వాళ్ళకంతా చాలా చాలా ధన్యవాదాలు.
சாமி நீ வாயை
ఈడ ఉండే మన నాయకులు, పెద్దోళ్ళు, వీళ్ళ మనస్ఫూర్తితో ఈ ఏరియాలో అన్ని జాగాల్లో మనం బోరేస్తామంటే వాళ్ళ మనస్తత్వం బాగుంది.
நான் இந்த அஞ்சாறு நாள் மனசு வச்சேன்னா அஞ்சாறு நாள் கூலி எடுத்து போகலாம். இந்த ஆயிரத்தி ஐநூறுரூபா சம்பாதிக்கிறேன். சம்பாரிச்சுட்டு காசு இல்லை காசு இல்லை ஒன்றுமே இல்லாத போயிடும்.
అంద అన్ని జాగాల్లో కూడా నీళ్ళు ఇంక మీట కూడా వేసే బోర్లు అన్ని బాగా నీళ్ళు వస్తుందని నాకు ఉద్దేశం.
ஆ இல்லைன்னு சொல்லக்கூடாது. முடிஞ்ச அவ்வளோ எடுத்துன்னு வந்து இந்தா சாமி இந்தா சாமின்னு கொடுத்துட்டு போகணும்.
ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
அதுதான் நல்லதாகும்.
మన తెలుగుదేశం నాయకులు నాయకులకు, ఈడ ఉండే పెద్దోళ్ళకు, చిన్నోళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారము. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు నాయుడు.
பார்க்குறேன்.
ముందుగా ముందుగా ఈరోజు కుప్పం మండలం మల్లానూరు పంచాయతీ మునుసామి కొట్టాల్లో ప్రజలకు తాగునీరు సమస్య ఎక్కువ ఉండింది. ఇన్ని రోజులు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే కుప్పం నియోజకవర్గంలో నా కుప్పం నియోజకవర్గ ప్రజలకు నీటి సమస్యతో పాటు ఏ ఒక్క సమస్య ఉండకూడదనే ఆదేశాలతో సిమెంట్ రోడ్లు అయితేనేమి అన్ని పనుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెడుతున్న కుప్పం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీనికి ముఖ్యంగా మన కుప్పం నియోజకవర్గాన్ని పెద్దగా తీర్చిదిద్దాలని, ఏ ఒక్క సమస్య నా నియోజకవర్గంలో ఉండకూడదనేసి మాకందరికి కూడా నీటి సమస్య అయితేనేమి అన్ని సమస్యల మీదను వెంటనే స్పందించి మనకు న్యాయం చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం కుటుంబ సభ్యులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, దళిత నాయకుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.